హాయ్ అండి, welcome back to real life story. చూడు సునీత, ఎంత కాదన్నా కార్తీక్ నీ తమ్ముడు. ఈ రోజున తను అందరికీ దూరంగా ఉంటున్నాడంటే కారణం నువ్వు, మీ అమ్మ చేసిన పనికి. మనసులో నువ్వు లేనిపోని కక్షలు పగలు పెట్టుకోకు. కడుపుతో ఉన్నావు కదా, మంచి ఆలోచనలు మంచి పుస్తకాలు చదువు. అంతేకాని మీ అమ్మ నోరు పోసిన విషపు మాటలు సుప్పనాచి బుద్ధులు ప్రదర్శించకు. లేదంటే నువ్వు కూడా మీ అమ్మలానే ఎవరూ లేని ఒంటరిదాన్ని అవుతావని రవి అనగానే సునీత ఏం మాట్లాడలేదు. సైలెంట్గా తన రూమ్కి వెళ్ళిపోయింది. ఏంటో ఇది ఇలా ప్రవర్తిస్తుంది అనుకుని రవి స్నానానికి వెళ్ళాడు. బయటికి వచ్చిన సుమిత్ర వాళ్ళ బాబాయ్ ఇంటికి వెళ్దాం అనుకుంది. కానీ వాళ్ళు ఇచ్చే బిల్డప్లు అవన్నీ తట్టుకోలేక ముందుగా హోటల్కి వెళ్ళింది. టిఫిన్ ఆర్డర్ ఇచ్చుకొని ఫోన్ చూసుకుంది. సునీత దగ్గర నుంచి మిస్డ్ కాల్ రావటంతో క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే సునీతకి ఫోన్ చేసింది. హలో సునీత, ఎలా ఉన్నావురా? అక్కడంతా బాగానే ఉంది కదా? రవి, మీ అత్తగారు నిన్ను ఏమీ అనటం లేదు కదా? అమ్మా ఎక్కడున్నావు అంది మంచంపై కూర్చొని. అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నానే, హోటల్కి వచ్చాను అంది. హోటల్కి రావటం ఏంటమ్మా? ఏం చేయను, మీ అమ్మమ్మ నాతో మామూలుగా మాట్లాడలేదు అంటూ జరిగిన విషయం అంతా చెప్పింది. ఏంటమ్మా నువ్వు అనేది? అమ్మమ్మ నిన్ను ఇంట్లోకి రానివ్వకుండా మాట్లాడిందా? అవును, అందుకే కోపంగా బయటకు వచ్చేసాను. మరి ఇప్పుడు ఎక్కడ ఉంటావమ్మా? టిఫిన్ తిని కాసేపు గుడిలో ఉంటాను. ఏం చేయను, అంతా నా కర్మ. అమ్మా అనవసరంగా ఇల్లు వదిలి బయటికి వెళ్ళావు. ఇప్పుడైతే ఏమైందమ్మా, ఇంటికి వచ్చి నాన్న ఒక్కరే ఉన్నారమ్మా. ఉంటే ఉండని, నాకేంటి? మాట్లాడితే కొడుకు కోడలు అంటాడు, కూతురు విషయంలో కలుగ చేసుకోకూడదు అంటాడు. నాకు ఎంత బాధగా ఉండాలి చెప్పు. అమ్మా మీ నాన్నకి నా విలువ తెలియాలంటే నేను బయటే ఉండాలి. అప్పుడు వెతుక్కొని వస్తారు నా కాళ్ళ దగ్గరికి. ఏంటో అమ్మా, నువ్వు తప్పు చేస్తున్నావు అనిపిస్తుంది. ఇప్పటికే మనం సమీరా వల్ల పూర్తిగా అందరి దృష్టిలో చెడ్డ వాళ్ళమయ్యాం. ఇప్పుడు నా విషయంలో అందరూ మనల్ని దుమ్మెత్తిపోస్తున్నారు. తప్పు మనదేనని అనిపిస్తుందమ్మా. ఏంటి మీ ఆయన నీకు బ్రెయిన్ వాష్ చేశాడా? అమ్మా నేను చెప్పేది నీకోసమే. ఒంటరిగా బయట ఉన్నావు, ఇక్కడ నాన్న ఒంటరిగా ఉన్నాడు. ఎందుకో తెలీదమ్మా, భయంగా ఉంది. పోనీ మా ఇంటికి వచ్చి అంది సునీత. చచ్చినా రాను.
ఎందుకు? మీ అత్తగారు రవి చేత చివాట్లు తినడానికా? సరే టిఫిన్ తినేసి కాల్ చేస్తాను, ఆకలిగా ఉంది. నువ్వు ముందు జాగ్రత్తగా ఉండు, ఎటువంటి ఆలోచనలు మనసులో పెట్టుకోకు. సరేరా అని ఫోన్ కట్ చేసి టిఫిన్ తిని బిల్ పే చేసి నేరుగా గుడికెళ్ళి గుడిలో కూర్చుంది. సాయంత్రం వరకు గుడిలో కూర్చుని భోజనం చేద్దామని బయటికి వచ్చింది. అప్పటికే చీకటి పడ్డంతో బయటికి వెళ్ళటం ఎందుకు అని గుడిలోనే ఒంటరిగా కూర్చుంది. నరేష్ గారు రానని అన్న కార్తిక్ ఎంతకీ ఒప్పుకోలేదు. తండ్రిని తీసుకొని ఇంటికి వెళ్ళాడు. అప్పటికే వంట చేసి వాళ్ళ కోసమే ఎదురు చూస్తుంది సమీర. కాలింగ్ బెల్ మోగటంతో డోర్ ఓపెన్ చేసి ఎదురుగా కార్తిక్ నరేష్ గారిని చూడగానే నవ్వుతూ రండి మామయ్య అని ఇద్దరికి కాఫీ ఇచ్చి కూర్చుంది. ఎలా ఉంది మా నీ ఆరోగ్యం? బాగానే ఉంది మామయ్య అని నరేష్ గారు బ్యాగ్ తీసుకొని రూమ్లో పెట్టి, మామయ్య స్నానం చేయండి, వేడివేడిగా అన్నం తిందురు. తింటానులేమా అని కాఫీ తాగి రిలాక్స్గా అత్తగారు సమీరా, ఏంటి కార్తీక్ ఈ డబ్బులు లోపల పెట్టు, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని వాష్రూమ్కి వెళ్ళాడు. సమీర డబ్బులు లాకర్లో పెట్టి నరేష్ గారి వైపు చూసింది. ఆయన ముఖం మునిపట్ల లేదు. మామయ్య ఏంటి సమీర? మామయ్య గార్డెన్లో కూర్చుందామా, చాలా చల్లగా గాలి వేస్తుంది మామయ్య. సరేమా. సరే మామయ్య పదండి అని అక్కడ చైర్స్ ఉండటంతో నరేష్ గారు కూర్చున్నారు. సమీర మొక్కల దగ్గర నిలబడి గ్రేస్ పట్టుకొని, ఏమైంది మామయ్య అలా ఉన్నారు, అసలు ఏం జరిగింది, అత్తమ్మ ఎక్కడ ఉంది? నాకు మీ అత్తమ్మకి మధ్యన జరిగే గొడవలు మామూలే కదమ్మా, ఇంకా ఏదో ఉందనిపిస్తుంది మామయ్య, మీరు ఏదో విషయంలో బాగా బాధపడుతున్నారు, అత్తమ్మ విషయం కాదని నా అనుమానం. మీ కూతురు లాంటిదాన్ని మామయ్య, నా దగ్గర కూడా చెప్పకూడదా? చాచా అలాంటిదేం లేదమ్మా, మీ అత్తమ్మ చేసిన పనికి నిన్న పెద్దల ముందు తలెత్తుకోలేకపోయాను, అదే నా బాధ అన్నారు. కానీ సమీరాకి ఆ మాటలు నమ్మాలనిపించలేదు. ఒకవేళ మామయ్య గారికి చెప్పడం ఇష్టం లేదేమో అనుకుని ఇంకా విషయాన్ని కదిలించలేదు సమీర. కార్తీక్ రావటంతో భోజనం వడ్డించింది. భోజనం చేసి నరేష్ గారు రూమ్కి వెళ్ళారు. నాన్న అంటూ లోపలికొచ్చాడు కార్తీక్. చెప్పురా. ఏంటి నాన్న డల్గా ఉన్నారు? ఏమీ లేదురా, బాగా అలసిపోయాను, కాసేపు రెస్ట్ తీసుకుంటాను, పడుకోండి నాన్న, అమ్మ గురించి ఏమీ ఆలోచించకండి, తను అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉంది.
తను ఎక్కడ ఉన్నా నాకు నష్టం లేదురా, నిద్ర వస్తుంది పడుకుంటాను అని నరేష్ గారు బెడ్ మీద నడుం వాల్చారు. కార్తీక్ ఆలోచిస్తూ డోర్ జారేసి వచ్చి గార్డెన్లో కూర్చున్నాడు. ఏంటండి అలా ఉన్నారు? కార్తీక్ భుజంపై చేయి వేసి అడిగింది సమీర. ఏమీ లేదు సమీరా, నాన్నని చూస్తుంటే భయంగా ఉంది. నా దగ్గర ఏదో దాస్తున్నారు అనిపిస్తుంది అన్నాడు. మీకే కాదండి, నాకు అలానే అనిపిస్తుంది అని మామయ్య ఎంత అడిగినా చెప్పటం లేదు. నేను ఇబ్బంది పెట్టలేదు ఇంకా మామయ్యని. ఎందుకు అలా ఉన్నట్టు? అమ్మ గురించి కొంచెం బాధ ఉంటుంది కాదని అనను, కానీ ఇంకా ఏదో ఉంది. ఎక్కువ ఆలోచించకండి కార్తీక్. కార్తీక్, రేపు మార్నింగ్ మామయ్యని బయటికి తీసుకుని వెళ్ళి మీరే అడిగినా అడగండి. మీ దగ్గరైనా ఆయన ఏమీ దాయరు కదా. ఆ పని చేస్తాను సమీరా. నువ్వు ఇంకా అలా నిలబడిపోయావే, కూర్చో అని సమీరాని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. బాధపడుతున్నావా? అతని చెంపపై చెయ్యి వేసి అడిగింది. దేనికి బాధ? సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ, అంటే ఈ టైంలో అత్తమ్మ మామయ్య గొడవలు పడ్డం నీకు బాధగా లేదా? మెల్లగా అడిగింది. ఎందుకుండదు సమీరా, ఎంత కాదన్నా వాళ్ళే కదా మనకి పెద్దలు. ఈ వయసులో గొడవలు పడుతున్నారంటే కొడుగ్గా నాకెందుకుండదు బాధ? తన చెంపపై ఉన్న సమీరా చేతిని పట్టుకుని అన్నాడు. అంతా నా వల్లే కదా. ఏంటి నొసలు చిట్లించాడు. అవును కార్తీక్, చూసుకుంటే నేను నీ లైఫ్లోకి వచ్చాకే కదా నువ్వందరికీ దూరం అవుతున్నావు, మీ అమ్మకి ఇటు వదినకి అంటూ సమీర ఏదో మాట్లాడుతుంటే కార్తీక్ వెంటనే ఆమె నోటిపై చూపుడు వేలు పెట్టి, ఉష్, ఇంకేం మాట్లాడుకు, అలాంటి ఆలోచనలు ఏం పెట్టుకోకు. ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు? తెలీదు కార్తీక్ అంటూ తలదించుకుంది. కార్తీక్ అర్థమైంది సమీర బాధపడుతుందని. పిచ్చి, ముందు నుంచి మా అక్క మా అమ్మ మనసులో ఉన్నది ఒక్కటే, ఎక్కడ వాళ్ళని నువ్వు దూరం చేస్తావని. వాళ్ళు నేను సరిగా అర్థం చేసుకోలేదు, అది వాళ్ళ తప్పు. ఇందులో నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు సమీరా. ఎందుకు బాధపడతావు? నీలాంటి మంచి మనసున్న కోడల్ని మా అమ్మ సరిగా అర్థం చేసుకోలేదని బాధపడుతున్నాను. ఏంటో అండి, కలిసి ఉన్న కుటుంబం అంతా ఒక్కసారిగా చిన్న భిన్నమైనట్టు ఉంది. అది అంతా అమ్మ చేసిన పని. అమ్మకి కుటుంబం విలువ ఖచ్చితంగా తెలుస్తుంది. నువ్వేం బాధపడకు. ఎందుకురా బాధ అని సమీరాని గుండెలకి హత్తుకొని, అమ్మా ఎన్ని చేసినా నేనేం మాట్లాడకపోదును, కానీ ముందు నుంచి అమ్మకు నువ్వంటే ఇష్టం లేదు. ఇష్టం లేని ప్రేమ బంధుత్వం ఎన్నో రోజులు ఉండదు. అబార్షన్ వరకు వెళ్ళింది. నాన్న తీసుకున్న నిర్ణయం అని కాదు, ఎప్పటికైనా మనం దూరం అవ్వాలి. అప్పుడు అమ్మ ఆనందంగా ఉండేది. కారణం లేకుండా లేదు. ఇంట్లో తనే హవా చేయాలి, తనే అన్నీ చూసుకోవాలి, తనే పెద్దరికం చేయాలి. ఇవన్నీ జరగాలంటే మనం దూరంగా ఉండాలి. నాన్న తీసుకున్న నిర్ణయం మంచిదే అనుకున్నాడు. తెల్లవార్లు గుడిలోనే ఉంది సుమిత్ర. ఏసీ పరుపు లేక సరిగా నిద్రపట్టలేదు. నైటంతా నిద్రలేక ఎక్కడ తలదాచుకోవాలో తెలియక నీరసంగా దేవుడికి దండం పెట్టుకొని బయటికి వచ్చింది. మంచి ఎండ, టైం అప్పటికే 10 అయింది. ఎక్కడికి వెళ్ళాలో తనకి పాలుపోలేదు. ముందుకు నడిచింది. ఒక హోటల్ కనిపించడంతో హోటల్కి వెళ్ళి రూమ్ మాట్లాడుకొని రూమ్కి వచ్చింది. రూమ్ చూడగానే సుమిత్రకి ఒక్క క్షణం ఉండాలనిపించలేదు. వెంటనే బయటికి వచ్చి చూసి ఆలోచిస్తూ వాళ్ళ బాబాయ్ ఇంటికి వెళ్ళింది. అందరూ సుమిత్రను పలకరించారు. బాగున్నాను బాబాయ్, మీరు ఎలా ఉన్నారు అని కూర్చుంది. ఏంట్రా సడన్గా వచ్చావు చెప్పా పెట్టకుండా? అమ్మ దగ్గరికి వచ్చాను బాబాయ్, ఇంటికి వెళ్ళే ముందు మిమ్మల్ని కూడా చూసి వెళ్దామని వచ్చాను. పిల్లలేరి? వాళ్ళకి పెళ్ళిళ్ళయ్యి అమెరికాలో సెటిల్ అయ్యారమ్మా. ఎలా ఉన్నారు కార్తీక్ వాళ్ళు? అంతా బాగానే ఉన్నారు బాబాయ్. పిన్ని ఎక్కడుంది? తను స్నానం చేస్తుంది, కూర్చో అని ఆయన బయటికి వెళ్ళగానే సుమిత్ర ఇల్లంతా చూసి బాగానే ఉందనుకుంది. ఇంతలో వాళ్ళ పిన్ని రావటంతో పలకరించింది. ఎప్పుడు లేనిది బ్యాగ్తో సుమిత్ర ఇంటికి వచ్చేసరికి వసుధ గారికి అనుమానం వచ్చింది. కానీ ఏం తెలియనట్టే ఉన్నారు. సుమిత్ర, ఏంటి పిన్ని? ముందు స్నానం చేయి, కాస్త ఏమైనా తిందు. సరే పిన్ని అని బ్యాగ్ రూమ్లో పెట్టి స్నానం చేసి రెడీ అయ్యి బయటకు వచ్చింది. ఎలా ఉన్నారు అందరూ? పిల్లలందరూ బాగున్నారా? చాలా రోజులు కాదు, సంవత్సరాలు అవుతుంది నువ్వు ఇక్కడికి వచ్చి. అవును పిన్ని, రావటం కుదరటం లేదు, అమ్మ దగ్గర కూడా రావటం లేదు పిన్ని అని మాటలు కలిపింది. వసుధ వేడివేడిగా టిఫిన్ పెట్టి ఇచ్చింది. నైట్ నుంచి ఏమీ తినలేదు ఏమో. సుమిత్ర టిఫిన్ ఒక పట్టు పట్టింది. ఏంటి సుమిత్ర విషయం, ఎప్పుడు లేనిది ఎలా వచ్చావు? అంటే ఏదైనా సమస్యనా? చాచా అలాంటిది ఏం లేదు పిన్ని, మామూలుగానే వచ్చాను అంది.
ఇంకొక దోశ వేయనా అంది సుమిత్ర ఆకలి చూసి. వెయ్యి పిన్ని, నీ చేతి వంట తిని చాలా రోజులవుతుంది. ఎంతో రుచిగా ఉంది టిఫిన్ అని మరో రెండు దోశలు తింది. వసుధ గారు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. బయట దేవి గారు ఆంటీ దగ్గర పనిచేసే పాలేరుని చూసి సుమిత్రకి అనుమానం రాకుండా బయటికి వచ్చింది. బాబు, నువ్వు మా అక్క వాళ్ళ పాలేరు, పాలు తీస్తావు కదా, ఇలా వచ్చావేంటి? నేను వచ్చింది సుమిత్ర కోసం అమ్మా. అవునా? అవును, అమ్మగారు వెనకే ఫాలో చేయమని చెప్పారు. సరే సరే, అక్కతో నేను మాట్లాడతా, నువ్వు ఇంటికి వెళ్ళు అని వసుధ లోపలికి వచ్చింది. అప్పటికే సుమిత్ర టిఫిన్ చేసి హ్యాండ్ వాష్ చేసుకుంది. కాఫీ ఇవ్వనా సుమిత్ర? వద్దు పిన్ని, కాసేపు పడుకుంటానని రూమ్లో రెస్ట్ తీసుకుంది. వసుధ బయటికి వచ్చి దేవి గారికి ఫోన్ చేసింది. అనుకున్నా అది నీ దగ్గరికి వస్తుందని. ఏం జరిగిందక్క? ఏం చెప్పమంటావు, అది చేస్తున్న పనులకి ఎవరి ముందు తలెత్తుకోలేకపోతున్నామని జరిగిన విషయాలన్నీ చెప్పింది దేవి. అంతా విన్న వసుధ గారికి కోపం వచ్చింది. ఏంటక్క నువ్వు అనేది? అవును, దాన్ని ఎక్కువ రోజులు ఇంట్లో ఉంచుకో అని వసుధతో చాలాసేపు మాట్లాడి ఫోన్ కట్ చేసింది దేవి. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.